5 నెలల కిందట మొదలుపెట్టిన చీర సంచుల ఉద్యమం ఈరోజు ప్రపంచ రికార్డు చేసేందుకు ఈరోజు తలపెట్టినాము. గత 5 నెలలుగా దాదాపు మేము 52,000 సంచులు చీరలతో కుట్టిన సంచులు పంచాము. ఈరోజు 9 గంటల్లో 9,999 చీర సంచులు కుట్టడమే కాకుండా వాటిని ప్రజలకు పంచడం జరుగుతుంది. సో ఈరోజు ఉదయం నుంచే 7 గంటలకే మా వాళ్ళంతా ఎవరో ఇళ్లలో 149 మంది టైలర్లు, మహిళా టైలర్లు వాళ్ళ ఇళ్లలో కుడుతున్నారు. కుట్టినవి కుట్టినట్టుగా ఈ టెంట్కి వస్తాయి, వచ్చినవి అట్లే ప్రజలకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం ఏమంటే 82 గృహాలు మన అనంతపురంలో ఉన్నాయి. ప్రతి ఇంట్లో ఒక పాత చీర ఉంటుంది. ఆ ఒక్క పాత చీరతో 10 సంచులు కుట్టుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఇళ్లలో వాళ్ళ పాత చీర యూజ్ చేసి ఒక 10 సంచులు కుట్టుకొని ఆ బట్ట సంచులనే వాడితే మనం ఎవరు కూడా ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ వాడే అవసరం ఉండదనేది ఒక ముఖ్య ఉద్దేశం. గత సంవత్సరం కూడా మేము 1,10,000 కాటన్ క్యాన్వాస్ సంచులు పంచాము. ఈ సంవత్సరం అంతా మేము ఎక్కువగా ఈ చీర సంచుల మీద ఫోకస్ పెట్టి చేస్తున్నాం. ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే వచ్చే నెల మన వరి తౌడు దానితో చేసిన కప్పులు, ప్లేట్లు, చెరుకు పిప్పితో చేసిన కప్పులు, ప్లేట్లు మన నగరానికి ఇంట్రడ్యూస్ చేస్తాం. ఇంకా మీట ప్లాస్టిక్ బాక్సులు కానీ, ప్లాస్టిక్ ప్లేట్స్ కానీ, ప్లాస్టిక్ కప్పులు కానీ వాడుకోకుండా ఈ వరి పొట్టు, తౌడు, చెరుకు పిప్పితో చేసినవి వాడగలిగితే అవి మనం రోడ్లో పడేసిన ఆవులు తిన్నా వాటికి న్యూట్రిషియస్ ఫుడ్ అవుతుంది. కాబట్టి దాన్ని నెక్స్ట్ ప్రోగ్రామ్గా చేయనున్నాం.